దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి వారు కొలువై ఉన్న వేములవాడలో వినాయక చవితి వేడుకలు జరుగుతున్నాయి. పండగ పర్వదినం సందర్భంగా ఎప్పటిలాగే రాజన్న ఆలయంలో కొలువుదీరిన లంబోదరుడికి ఆలయ అర్చకులు ఉదయమే ప్రత్యేక పూజలు నిర్వహించాడు. అనంతరం భక్తులు గణపయ్యను దర్శించుకుంటున్నారు. వినాయక చవితి సందర్భంగా వేములవాడలో సందడి వాతావరణం నెలకొంది. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి మార్కెట్లలో పూజా సామాగ్రి కొనుగోలు చేసేందుకు ఎగబడుతున్నారు. దీంతో పట్టణంలోని రెండవ బైపాస్ రోడ్డు రద్దీగా మారింది. ఇప్పటికే మండపాలకు చేరుకున్న గణనాథులు ప్రత్యేక పూజల అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కలిగించనున్నారు. గతంతో పోలిస్తే ఈసారి వేములవాడలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని స్థానికులు అంటున్నారు.
లక్ష్మీ గణపతి స్వామి వారు చాలా సుప్రసిద్ధులు, చాలా శక్తివంతులు. మనకు ఋగ్వేదంలో చెప్పినట్టుగా మహాహస్తి దక్షిణేన, సాధారణంగా దక్షిణ వైపు వేదంలో ఆ దక్షిణం వైపే హస్తి ఉన్నటువంటిది చాలా మహాహస్తి అని చెప్తారు. అది చాలా విశేషంగా చెప్పబడినటువంటిది. ఎక్కడా లేని విధంగా దక్షిణం వైపు తుండంతో ఉన్నటువంటి ఆ లక్ష్మీ సహితమైనటువంటి గణపతి స్వామి.
విశాఖలో వినాయక చవితిని పురస్కరించుకొని ఆలయాలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. గణపతి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సంపత్ వినాయక ఆలయం, దుర్గా గణపతి ఆలయంలో గణపతి నవరాత్రి పూజలు ప్రారంభమయ్యాయి. విశాఖ నుండి మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
ఏ ఒక్క శుభకార్యం మొదలు పెట్టాలన్నా వినాయకుడి పూజ చేసి మొదలు పెడతారు. వినాయకుడిని ఎంతో నమ్ముతారు, వినాయకుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అలాంటి వినాయకుడి పండగ ఈరోజు తెలుగువారు ఎంతో ఆనందంగా జరుపుకున్న వినాయక చవితి సందర్భంగా విశాఖపట్నం కాంప్లెక్స్ సమీపంలో వినాయక చవితి సంబరాలు అయితే చాలా ఉత్సాహాలు అయితే జరుగుతున్నాయి. అయితే సంపత వినాయక టెంపుల్లో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వేలాది జనాలు అయితే ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి కూడా ఈ యొక్క వినాయకుడి ఆశీస్సులు చాలా భక్తి శ్రద్ధలతో కూడా పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇది చాలా వరకు చాలా నమ్మకమైన గుడి అంటూ కూడా తెలుగువారు ఎంతో నమ్ముతారు. హిందూ సాంప్రదాయంలో కూడా ఏ యొక్క వెహికల్స్ కొన్నా, కార్లు కొన్నా, వెహికల్స్ కొన్నా సరే ఇక్కడికి వచ్చే పూజలు చేసుకుంటారు. అట్లాంటి ఈరోజు వినాయక చవితి సందర్భంగా కూడా విశాఖపట్నంలో అది మహోన్నతులందరూ కూడా ఈ యొక్క వినాయకుడి దగ్గరికి వచ్చి కూడా పూజలు చేస్తూ కూడా వాళ్ళ భక్తులు చాలా భక్తి అనేది కూడా వాళ్ళ ముందు ప్రదర్శిస్తారు. అయితే ఏదైతే ఈ యొక్క నమ్మకాన్ని కోరుకునే కోరికలు తీర్చే వినాయకుడు అంటూ కూడా సిద్ధి వినాయకుడిని అయితే పూజించే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే వేలాది జనాలు కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే ఎండోమెంట్ సమీపంలో ఉన్న ఈ యొక్క ఆలయం అనేది కూడా లక్షలాది జనాలు అయితే ప్రతి ఒక్క సంవత్సరం వినాయక చవితి సందర్భంగా కూడా ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళ యొక్క భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా ఇక్కడ వినాయకుడికి దృష్టిలో అయితే పెట్టి వినాయకుడు తీర్చే వినాయకుడు అంటూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే ఇక్కడ పూజలు చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ తెల్లారి 7 గంటల నుంచి కూడా మొత్తం అంతా వినాయకుడికి సంబంధించి కూడా పూజలన్నీ కూడా అయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే చాలా వరకు రాజకీయ నేతలు, ప్రతి ఒక్క విఐపీలు అందరూ కూడా ఇక్కడికే వచ్చి కూడా ఈ యొక్క వినాయకుడిని అయితే చాలా వరకు పూజించే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఇప్పటికే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ భక్తులందరికీ ఎటువంటి సదుపాయాలు అన్ని సదుపాయాలు ఉండేలాగా ఎటువంటి ట్రాఫిక్ జామ్ అవ్వకుండా కూడా ఇక్కడైతే ప్రతి ఒక్క ఈ గుడి చుట్టూ కూడా భక్తులందరూ కూడా వినాయకుడిని దర్శించుకోవడానికి అయితే అన్ని ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడుతుంది. శ్రీ సిద్ధి వినాయకుడి పూజలు అనేది కూడా ప్రతి ఒక్కరికి అందవాలి అంటూ కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు అయితే అయ్యే పరిస్థితి కనబడుతుంది. అక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు, ఎంతో అందంగా కనబడుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయకుడిని అయితే పూజలు చేసే పరిస్థితి కనబడుతుంది. sampath vinayaka temple, sampath vinayaka టెంపుల్లో ఈ యొక్క వినాయకుడు ఆ యొక్క వెలుగు అనేది కూడా ప్రజలందరూ కూడా చూడడానికి, ఆ యొక్క వినాయకుడిని చూడడానికి లక్షలాది జనాలు అయితే ఇక్కడ చేరుకొని కూడా పూర్తిగా ఇక్కడ వాళ్ళ కోరికలన్నీ ఈ యొక్క వినాయకుడి దృష్టిలో పెట్టి కూడా మా కోరికలు తీర్చే ఒక వినాయక, మా యొక్క కోరికలు తీర్చు, మా యొక్క కష్టాలను తీర్చు, మా యొక్క కష్టాల్లోని సుఖాల్లో అన్నింటిలోని నువ్వు ఉండాలి వినాయక అంటూ కూడా భక్తులందరూ కూడా ఇక్కడ భక్తి శ్రద్ధలతో అయితే ఇక్కడ చేరుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే పూజారులు కూడా మనం చూస్తున్నాం, ప్రతి ఒక్క భక్తులకి కూడా ఈ యొక్క బొట్టు పెడుతూ కూడా వాళ్ళందరికీ కూడా చాలా వరకు వినాయకుడిని దర్శించుకునే భాగ్యం అంతా వాళ్ళకి ఇచ్చే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే మనం చూడొచ్చు, వరుసగా భక్తులందరూ కూడా వరుసగా లైన్ కడుతూ కూడా ఇట్లాంటి ఈ యొక్క భక్తి శ్రద్ధలతో వినాయకుడిని అయితే పూజించే పరిస్థితి కనబడుతుంది. మొత్తం అంతా ఈ యొక్క వినాయకుడి పూజలు చేస్తూ కూడా చాలా సంతోషం కలుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే మరింత సాయంకాలంకి అయితే ఇంకా ప్రజలందరూ కూడా ఇంకా ఎక్కువ అయ్యే పరిస్థితి కనబడుతుంది. భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజలు చేసే పరిస్థితి కనబడుతుంది. విశాఖపట్నం కాంప్లెక్స్ సమీపంలో శ్రీ సిద్ధి వినాయక సంబరాలు అనేది కూడా చాలా ఎక్కువగా అయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే చాలా వరకు చాలా భక్తి శ్రద్ధలతో అయితే ఇక్కడైతే చేసే పరిస్థితి కనబడుతుంది. ఇంకా ప్రజలందరూ కూడా ఇంకా వినాయకుడిని దర్శించుకోవడానికి అయితే వచ్చే పరిస్థితి కనబడుతుంది. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.